నంద్యాల పట్టణంలో మంత్రి ఎన్ఎండి ఫరూక్ను పలువురు కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. నంద్యాల జిల్లాకు చెందిన పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజా సంఘాల నాయకులు ఎన్ఎండి ఫరూక్ను కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. నంద్యాల ఆర్డీఓ విశ్వనాథ్ ఆధ్వర్యంలో రెవెన్యూ సిబ్బంది, నంద్యాల కమిషనర్ బండి శేషన్న మరియు Nandyal market yard chairman Guntupalli Haribabu తదితరులు అభినందనలు తెలియజేశారు. అదేవిధంగా నంద్యాల టిడిపి ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ను కలిసి పలువురు పెద్ద సంఖ్యలో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
ఓకేనా? రెడీ. ఓకేనా? ఓకే ఓకే.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.